ఓటమి అంచు వరకు వెళ్లి కూడా పట్టుదలతో ప్రయత్నిస్తే చివరికి విజయం సాధించవచ్చనే స్ఫూర్తి మనకు టెన్నిస్ క్రీడ ఇస్తుందని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. స్థానిక సర్దార్ పటేల్ స్టేడియంలో ఖమ్మం జిల్లా టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆల్ ఇండియా ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్ ను శనివారం జిల్లా కలెక్టర్ టాస్ వేసి ప్రారంభించారు. సర్దార్ పటేల్ స్టేడియం చుట్టూ తిరిగి కలెక్టర్ సౌకర్యాలను, టెన్నిస్ కోర్టులను పరిశీలించారు. టోర్నమెంట్ నిర్వాహకులతో మాట్లాడి ఏర్పాట్లు వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో కలిసి కలెక్టర్ ట్రయల్ మ్యాచ్ ఆడి తనకు క్రీడల పట్ల ఉన్న మక్కువను ప్రదర్శించి ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయి టెన్నిస్ క్రీడా పోటీలకు ఖమ్మం వేదికైందని అన్నారు. మంచి కోర్టు, ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేసుకోవడం మన జిల్లాలో ఉన్న టెన్నిస్ అసోసియేషన్ చిత్తశుద్ధికి నిదర్శనమని కలెక్టర్ ప్రశంసించారు. రాబో రోజుల్లో మరింతగా మన క్రీడా స్ఫూర్తి చాటుకునేలాగా టెన్నిస్ క్రీడను అభివృద్ధి చేసుకుందామన్నారు.
అవకాశం అవుతుంది. టెన్నిస్ టోర్నమెంట్ కాబట్టి వచ్చే మనసు చాలా దగ్గర ఉన్న గేమ్ ఇది. అద్భుతంగా అంటే ఎలా కానీ పరిస్థితుల వల్ల తిరుగుతూనే ఉంటాం, కానీ జిల్లాలో వచ్చి 6 నెలలు అయిన తర్వాత ఈ కోర్టులు ఇక్కడ ఉన్నాయని తెలవడం జరిగింది. లేకపోతే చాలా ముందే వచ్చి మేము కూడా ఆట మొదలు పెట్టేవాళ్ళు. అద్భుతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేసిన వాళ్ళందరూ కూడా అభినందించాలి. మొన్న వచ్చినప్పుడు మీ కోచ్ గారు కూడా కలవడం జరిగింది. ఇంత ప్రేమతో పిల్లలు నేర్పించడం అనేది అలాంటి కోచ్ దొరకడం కూడా మన అదృష్టం. కోచ్ గారు కూడా నేను అభినందిస్తున్నాను. ఇప్పుడు ఈ ఆట గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువ. అద్భుతంగా ఇప్పుడే మాట్లాడుతున్నాం. 5 సంవత్సరాలు మొదలు పెడితే 90 సంవత్సరాల వరకు ఈ ఆట ఆడడం మనకు తెలుసు. చక్కటి ఆట, బాడీ డ్యామేజ్ చేయకుండా ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ, మెంటల్ స్టెబిలిటీ మెయింటైన్ చేస్తూ ప్రోత్సహించే ఆట ఇది. ఫిజికల్ ఫిట్నెస్ గురించి అందరికీ తెలుసు. బాగా 3-4 గంటలు మ్యాచ్ కొన్నిసార్లు పోతాయి, రెస్ట్ ఉంటుంది, షార్ట్ టర్మ్స్ ఉంటాయి. కానీ ఇది గేమ్ లో మెంటల్ ఆస్పెక్ట్స్ గురించి అందరికీ తెలియదు. ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే టెన్నిస్ ఆడవచ్చు అనుకుంటారు. పిల్లలందరూ ఉన్నారు కాబట్టి ఈ గేమ్ లో ఉన్న చక్క విలువ ఏంటంటే మనకు నేర్పించేది, ఏ పరిస్థితిలో ఉన్నా దాన్ని కంపేర్ చేయొచ్చు. జీవితంలో కూడా ఈ విలువ మనకి ఉంటే చాలా మంచిది. మొత్తం పోయింది, 2 సెట్లు పోయాయి, ఒక సెట్ 5 గేమ్లు పోయాయి, బాడీలో పోయింది. ఆ లాస్ట్ పాయింట్ కూడా లాస్ట్ ప్లేయర్ ఉంటారు. ఫెడరర్ చూడండి, నడాల్ చూడండి, జోకోవిచ్ చూడండి. ఒక్కసారి చేస్తే అదృష్టం, రెండుసార్లు చేస్తే అదృష్టం, 100 సార్లు చేస్తే ధైర్యం. ఓడిపోము, లాస్ట్ పాయింట్ నుంచి రిటర్న్ చేసి గెలుస్తామనే ధైర్యం మనం చేసేది. ఆ చక్కటి విలువ నేర్పించే ఆట ఇది మనకి. రెండోది ఆడేటప్పుడు స్పోర్ట్స్ మెన్షిప్ అంటాం. స్పోర్ట్స్ మెన్షిప్ అంటాం. ఆడిన తర్వాత ప్రతిసారి మీరు టెన్నిస్ లో చూస్తారు, కొందరు చేయరు కానీ కొందరు ఉన్నారు ప్లేయర్స్. ప్రతిసారి మ్యాచ్ అయిన తర్వాత హ్యాండ్ షేక్ ఇచ్చే బయటికి వెళ్తాం. ఈ రంగంలో ఉన్నంతసేపు మన ఇద్దరికి కాంపిటీషన్ కానీ దిగం కానీ ఇద్దరు ప్లేయర్స్ లాగా, ఇద్దరు స్పోర్ట్స్ మెన్ లాగా మంచి అపోనెంట్ ఉంటేనే మంచి ప్లేయర్ గా అవకాశం దొరుకుతుందనే నేర్పించే గేమ్ కూడా ఇది.
ఇంకా మూడోది, ఈ గేమ్ మనకి ప్రతిసారి ఫేర్నెస్ అనేది ఎప్పుడైనా చూసుంటారు. బాల్ పోయేటప్పుడు నెట్ తాగుతాం, నెట్ తాగి పాయింట్ అయితే వస్తాం. సారీ అన్న, సారీ అంటే పాయింట్ అయితే తీసుకుంటాం కానీ తప్పైంది ఒప్పుకుంటున్నాం. ఒకసారి అదృష్టం నాది, ఒకసారి అదృష్టం నీది కానీ కంటిన్యూ చేస్తాం. కొట్లాటలు పెట్టుకో, చేతిలో పెట్టిందంటే నా వాళ్ళు కొట్టేసేవాళ్ళు చూస్తున్నా, నా స్టంప్ పోయే మాట ఉంటే అన్ని అంపైర్ గొడవలు అదే ఉండదు. పడితే పడింది, టాప్ షాట్ అంటాం, తీసుకుంటాం, పోతే పోయి నెక్స్ట్ టైం నాలుగు మళ్ళీ కంటిన్యూ చేద్దాం, కీప్ గోయింగ్. ఇంకా ఫైనల్ గా ఈ గేమ్ లో డబుల్స్ కూడా చూడండి, చాలా వరకు సింగిల్ గేమ్ పైన ఫోకస్ చేస్తాం. ఇంత మంచి సినర్జీ ఇద్దరు ప్లేయర్స్ మధ్యలో ఉన్న డబుల్స్ అయితే ఇంకా ఎక్కువ. ఒక్కసారి సర్వ్ చేస్తే ఇంకో వాడు కూడా స్ట్రాంగ్ ఉండాలి, ఒక్కడు వెనకాల నుంచి కొడితే ఒకడు వాలీ చేయాలి, ఒకడు ముందు పరిగెత్తే కమ్యూనికేషన్ ఉండాలి, చెప్పుకోవడానికి కూడా సమయం ఉండదు, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నిజంగా ఒక పార్ట్నర్షిప్ ని మనం ఫార్వర్డ్ చేయాలంటే ఒక చక్క ఆట, అది కూడా మన జీవితంలో పెట్టుకోవాల్సిన ఒక మంచి విలువ. ఇప్పుడు ఇవన్నీ మంచి మాటలు అయితే, రెండో వైపు నుంచి చిన్నప్పటి నుంచి ఆలోచిస్తున్నాం, చూసేవాళ్ళు. ఇప్పుడు వచ్చి 25 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు 2002 నుంచి నామినేషన్ వచ్చింది, 2000 ఫెడరర్, నడాల్, దాని ముందు పీట్ సాంప్రస్, ఆండ్రే అగాసి ఇవన్నీ చూస్తుంటే తగ్గి తగ్గిపోయి ఇప్పుడు కొత్తగా వచ్చిన టైలర్ ఒకడు ఉన్నారు, సిన్నర్ ఒకడు ఉన్నారు, అల్కరాజ్ ఒకడు ఉన్నారు, వీళ్ళందరూ చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు. చిన్నప్పటి నుంచి మేము ఆలోచించేవాళ్ళం, మాకు లియాండర్ పేస్ తప్ప సానియా మీర్జా తప్ప వేరే వాడు ఎందుకు రాలేకపోయాడు, మా వాడు ఎందుకు ఆ పోటీ పెట్టాడు. ప్రతిసారి టోర్నమెంట్ గ్రాండ్ స్లామ్ చూసినా మాస్టర్స్ చూసినా మా వాడు ఎందుకు దొరకడు, ఇంత జనాభా ఉంది, ఇంత ఇంట్రెస్ట్ ఉంది టెన్నిస్ లో, ఎక్కడ వెనక పడుతున్నాం అనే ఆలోచన చిన్నప్పటి నుంచి ఉంది. కానీ మనం ఆడలేక వచ్చారు. రామనాథ కృష్ణ గారు ఉన్నారు, పేస్ వచ్చారు, మిగతా వచ్చారు, చాలా మంది బోపన్న గారు మొన్నటి వరకు ఆడుతున్నారు. స్కిల్ ఉంది, ఎందుకు ట్రాన్స్లేట్ అవ్వదు, ఎందుకు మన పిల్లలు ముందుకెళ్ళి ఆడలేము, మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి ఇవ్వలేకనా, లేకపోతే సైకలాజికల్ కండిషన్ చేయకనా, లేకపోతే కరెక్ట్ మంచి స్కిల్ ఉన్న వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళకి మనం ఆపర్చునిటీ ముందు పంపించలేకపోతున్నామా, ఎందుకు ఇంత జనాభా ఇంత ఇంట్రెస్ట్ పెట్టుకొని ఎందుకు?